మేము చాలా కష్టపడి తెలుగు అకాడమీ బుక్కును లైన్ టు లైన్ చదివి ఈ మెటీరియల్ను ప్రిపేర్ చేయడం జరిగింది కనుక మీరు మమ్మల్ని సపోర్ట్ చేయడానికి తప్పకుండా మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని మాకు ప్రోత్సాహాన్ని అందించాలని కోరుచున్నాము. 1. జైన కాలంలో విద్యాభ్యాస ప్రారంభ వయస్సు 8 సంవత్సరాలు, 12 సంవత్సరాలు, 10 సంవత్సరాలు, 5 సంవత్సరాలు. జవాబు 5 సంవత్సరాలు. 2. జైనుల కాలంలో ప్రముఖ విద్యా లక్ష్యం కానిది? నిశ్చల, సంవర, నిర్జర, లోక కళ్యాణం. జవాబు నిశ్చల. 3. జైనుల బోధనలు ఎక్కువగా ఈ క్రింది భాషలో జరిగేది? సంస్కృతం, తెలుగు, ప్రాకృతం, పైవన్నీ. జవాబు ప్రాకృతం. 4. తమ జీవన ప్రయాణంలో మంచి చెడులను చూసి తపస్సు సాధన చేసి విజయం పొందినవారు చూపిన సరైన సత్యమార్గమే హిందూమతం, జైనిజం, బుద్ధిజం, పైవన్నీ. జవాబు జైనిజం. 5. జైన విద్యా విధానానికి సంబంధించి సరికానిది ఏది? వీరి కాలంలో విద్యలో అతి క్రమశిక్షణ నిషేధం. విముక్తి పొందిన ఆత్మలను జైనులు విజేతలు అని పిలిచేవారు. జైనులు ఉపాధ్యాయ కేంద్రీకృత విధానాన్ని అనుసరించేవారు. వీరి ప్రకారం జీవ అనగా బంధనంలో ఉన్న వ్యక్తులు. జవాబు వీరి కాలంలో విద్యలో అతి క్రమశిక్షణ నిషేధం. 6. వర్ధమాన మహావీరుడు ఈ క్రింది బిరుదుతో పిలవబడ్డారు. ఆసియా జ్యోతి, భారతదేశ జ్యోతి, శాంతి ప్రియుడు, సర్వజ్ఞుడు. జవాబు సర్వజ్ఞుడు. 7. జైనమతం యొక్క జినుడు మరియు జైనుల ప్రవక్త అని వీరికి పేరు. వర్ధమాన మహావీరుడు, గౌతమ బుద్ధుడు, వృషభనాథుడు, పార్శ్వనాథుడు. జవాబు వర్ధమాన మహావీరుడు. 8. బౌద్ధకాలానికి సంబంధించి సరికాని ప్రవచనం. బెంగాల్లో టోల్ విద్యా విధానం రావడానికి కారణం బౌద్ధ విద్య. బౌద్ధ కాలంలో ఉన్నత విద్యను సంస్కృతంలో బోధించేవారు. వీరి కాలంలో అమావాస్య, పౌర్ణమి రోజున ఉపాధ్యాయ సమావేశాలు జరిగేవి.
ఉన్నత విద్యను పొందిన విదుషి అనే మహిళ బౌద్ధమత సన్యాసిని పెళ్లి చేసుకోవాలి. జవాబు ఉన్నత విద్యను పొందిన విదుషి అనే మహిళ బౌద్ధమత సన్యాసిని పెళ్లి చేసుకోవాలి. 9 జిన అనగా ప్రాపంచిక సుఖాలపై పూర్తి నియంత్రణ కలిగి మోక్షాన్ని పొందడాన్ని ఇలా పిలుస్తారు. ఘనత, పరాజిత, విజేత, సన్యాసి. జవాబు విజేత. 10 ఇంద్రియాలను జయించినవాడు అంటే ఎవరు? జినుడు, ఘనుడు, భానుడు, ఇంద్రుడు. జవాబు అజినుడు. 11 జైన అనే పదానికి అర్థం? పరాజిత, విజేత, సన్యాసి, మోక్షం. జవాబు విజేత. 12 జైనులకి సంబంధించి పంచమహావ్రతాలు కానిది? అహింస, సత్యం, జీవహింస, బ్రహ్మచర్యం. జవాబు జీవహింస. 13 క్రింది వానిలో త్రిరత్నంగా పిలువబడనిది? సమ్యక్ దర్శనం, సమ్యక్ జ్ఞానం, సమ్యక్ చరితం, సమ్యక్ అంతర్దృష్టి. జవాబు సమ్యక్ అంతర్దృష్టి. 14 బౌద్ధమతం ఎప్పుడు ప్రారంభమైంది? క్రీస్తుపూర్వం 6వ శతాబ్దం, క్రీస్తుపూర్వం 6వ శతాబ్దం, క్రీస్తుపూర్వం 3వ శతాబ్దం, క్రీస్తుపూర్వం 11వ శతాబ్దం. జవాబు క్రీస్తుపూర్వం 6వ శతాబ్దం. 15 బౌద్ధుల కాలంలో విద్య యొక్క అంతిమ లక్ష్యం కానిది? మోక్షాన్ని పొందడం, కోరికలను జయించడం, కఠిన శిక్షల ద్వారా విద్యార్థుల్లో మార్పు, బంధవిముక్తి. జవాబు కఠిన శిక్షల ద్వారా విద్యార్థుల్లో మార్పు. 16 బౌద్ధకాలంలో 8 ల వయస్సు నిండిన తర్వాత పిల్లల తల వెంట్రుకలు తీసివేసి పసుపు రంగు వస్త్రాలను చేతిలో పట్టుకొని తాను చేరబోయే బౌద్ధ విహారంలో ప్రధాన సన్యాసిని కలిసి చదువుకోవడానికి అనుమతి పొంది పసుపు బట్టలు వేసుకునే కార్యక్రమం. ఉపసదస్సు, పబ్బజ, ఉపనయనం, ఉపసంపద. జవాబు పబ్బజ. 17 ఈ క్రింది వాటిలో బౌద్ధ విద్య మూలసూత్రం ఏది? అందరికీ విద్య, బ్రాహ్మణులకు మాత్రమే, కొందరికే విద్య, క్షత్రియులకు మాత్రమే విద్య. జవాబు అందరికీ విద్య.
18. దుఃఖానికి కారణం కోరికలు, ఈ రెండింటికి కారణం అవిద్య, దీనికి పరిష్కార మార్గం అష్టాంగ మార్గం అని తెలియజేసిన వారెవరు? వర్ధమాన మహావీరుడు, గౌతమ బుద్ధుడు, శంకరాచార్యుడు, యజ్ఞవల్కుడు. జవాబు గౌతమ బుద్ధుడు. 19. గౌతమ బుద్ధుడు ఈ క్రింది విధంగా పిలువబడేవారు. ఆసియా అగ్ని, ఆసియా జ్వాల, భారతదేశ జ్యోతి, ఆసియా జ్యోతి. జవాబు ఆసియా జ్యోతి. 20. వేదకాలంలోని యజ్ఞయాగాదులు, కర్మకాండలు కొందరికీ భారంగా తోచాయి. ధర్మమార్గాన్ని తెలుసుకునేందుకు అందరికీ సమాన అవకాశం ఉండాలని, శాంతి, అహింసలు ధర్మ సమ్మతం అయితే జంతుబలులు ఎందుకు చేస్తారు అని ప్రతిపాదించింది ఎవరు? యజ్ఞవల్కుడు, గౌతమ బుద్ధుడు, వర్ధమాన మహావీరుడు, శంకరాచార్యులు. జవాబు గౌతమ బుద్ధుడు. బుద్ధుడు.